ఆంధ్రప్రదేశ్ ప్రజలు గత పదిహేను సంవత్సరాల తర్వాత స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవడానికి రాష్ట్ర ప్రజలు ఎన్డీఏ కూటమిని గెలిపించేందుకు రాష్ట్ర ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారని, రాబోయే నూతన ప్రభుత్వంలో ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు జరిపి ప్రజల మన్ననలు పొందుతారని అన్నారు. అలాగే రాష్ట్రంలో, కేంద్రంలో అపూర్వమైన ఆదరణ లభించినందుకు చంద్రబాబుకు, పవన్ కళ్యాణ్కు, దేశ ప్రధాని నరేంద్ర మోడీకి శుభాకాంక్షలు తెలియజేసిన టీడీపీ సీనియర్ నాయకులు పెరుమాళ్ల జీవానందరెడ్డి హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఊపిరి తీసుకునే తరుణం ఏర్పడింది. మరి గత పదహైదు సంవత్సరాల నుంచి రాష్ట్రం డివైడ్ అయి మరి ఎన్నో కష్టాలకు గురైన మన ఆంధ్రప్రదేశ్ ఈరోజు మొట్టమొదటిసారిగా అఖండ భారీ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మరి తెలుగుదేశం పార్టీని, బీజేపీని, జనసేనని గెలిపించుకొని మరి కేంద్ర స్థాయిలో కేంద్ర స్థాయిలో మన ఆంధ్రప్రదేశ్ యొక్క ఉనికిని చాటి చెప్పి ఈరోజు కేంద్ర పదవులను మెజారిటీగా మూడు పదవుల్ని దాదాపుగా మినిస్ట్రీని తీసుకురావడం అనేటువంటిది మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క విజయం అని చెప్పేసి నేను ఈరోజు చెప్తున్నాను. మరి ఈ కోవిడ్ కాకుండా డివై రాష్ట్రం ముక్కలవ్వడం కారణంగా రాజధాని లేకపోవడం, మరి ఇదే విధంగా పోలవరం ప్రాజెక్టు వెనుకబడిపోవడం, ఇండస్ట్రీలన్నీ కూడా పక్క ప్రాంతాలకు వెళ్ళిపోవడం, ఇలా చాలా మన రాష్ట్రానికి అన్యాయం జరిగింది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఈరోజు నివారణ జరిగి మరి అభివృద్ధి దిశగా మొట్టమొదటిసారిగా అభివృద్ధి దిశగా మన ప్రాంతమంతా అభివృద్ధి జరగబోతుందని చెప్పేసి మనం ఈ శుభపరిణామాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సంతోషంగా జరుపుతున్నారని చెప్పేసి వాళ్ళందరి ఆశలు కోరికలు మరి అందరివి కూడా నెరవేరబోతున్నాయని చెప్పేసి ఉపాధి అయితేనేమి, రైతన్నలు అయితేనేమి, వీళ్ళందరూ కూడా మహిళలు అయితేనేమి అందరికీ కూడా సంతోషమైన వాతావరణం ఏర్పడబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి, మరి అదేవిధంగా చంద్రబాబు గారికి, మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలందరికీ కూడా మేము హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.